కొంతమంది అందగత్తెలకు బ్రేక్ రాకుండా ఉంటుందా చెప్పండి?
దేనికైనా అదృష్టం కావాలి అంటారు. ఈ మాట బాలీవుడ్ కి అతికినట్టు సరిపోతుంది. ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో. అందం, ఆకర్షణ, యాడ్స్ లో నటించిన అనుభవం, ఇలా అన్ని ఫీచర్లు ఉన్నా ఇంకా ఏదో కలిసిరాక ఎంతో మంది భామల అందాలు తెరమరుగైపోతున్నాయి. వీరిలో ఎవరినైనా ముందుగా చెప్పుకోవాల్సి వస్తే అది ఖచ్చితంగా కంగనా రనౌత్ పేరే. ఫ్యాషన్ ఇండస్ట్రీలో లెక్కలేనంత పేరు సంపాదించిన ఈ సైజ్ జీరో బ్యూటీ అందరూ ఊహించినట్టుగానే బాలీవుడ్ లో అడుగుపెట్టింది. గ్యాంగ్స్టర్ సినిమాతో ఈ అమ్మాయి దశ తిరిగిందని అంతా భావించారు. అయితే మ్యూజికల్ గా హిట్ అయిన ఈ సినిమా హీరో ఇమ్రాన్ హష్మీకి క్రేజ్ తెచ్చిపెట్టింది. కానీ కంగనాకు మాత్రం నిరాశ మిగిల్చింది. ఈ మధ్య విడుదలైన ఫ్యాషన్ సినిమా ఈ అమ్మడికి కొంచెం పేరు తెచ్చినా కైట్ సినిమాతో అది కాస్త గాల్లో కలిసిపోయింది. ఈ ఏడాది మరో మూడు సినిమాల్లో నటిస్తున్నా అవన్నీ బి గ్రేడ్ ప్రాజెక్టులే. సోనం కపూర్, ఈ అమ్మాయి ఫెయిల్యూర్ స్టోరీ మరీ ఆశ్చర్యం. ఏ హీరోయిన్ కి లేని బ్యాక్గ్రౌండ్ ఈమెకుంది. నటుడు అనిల్ కపూర్ గారాల పట్టిగా బాలీవుడ్ లో ఎంటర్ అయిన ఈ మెరుపుతీగ నిర్మాత దర్శకులకి నిజంగానే షాక్ ఇచ్చింది. ఎంతో హైప్ తో రిలీజ్ అయిన first film Saawariya utter failure అయింది. ఆ తర్వాత మరింత పకడ్బందీగా తీసిన ఢిల్లీ సిక్స్ సినిమా కూడా యావరేజ్ టాక్ తో కొట్టుకుపోయింది. అందంతో పాటు బ్యాక్గ్రౌండ్ ఉన్న వరుస ఫ్లాప్లు తగలడంతో సోనం ప్రస్తుతం సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. నిషద్ సినిమాతో సైలెంట్ గా అందాలు ఆరబోసిన జియా ఖాన్ది ఇదే పరిస్థితి. న్యూయార్క్ లో పుట్టి పెరిగిన ఈ హాట్ బాంబ్ సరైన బ్రేక్ కోసం చాన్నాళ్ల నుంచి ఎదురు చూస్తోంది. రామ్ గోపాల్ వర్మ చేతిలో పడి షార్ప్ గా మారినా కూడా ఈమెను దర్శక నిర్మాతలు పట్టించుకోవట్లేదు. లేటెస్ట్ గా గజనీ సినిమాలో ఓ రోల్ చేసినా అది కూడా అంతంత మాత్రమే. ప్రస్తుతం అక్షయ్ కుమార్, దీపికా పదుకునే కలిసి నటిస్తున్న హౌస్ఫుల్ సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తోంది జియా.
మిస్ యూనివర్స్ టైటిల్ తో ఎంత పేరు తెచ్చుకుందో అంతా పోగొట్టుకుంది లారా దత్తా. మిసిమిసి అందాలతో మత్తెక్కించే ఈ చిన్నది రెండు వేల మూడులోనే హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినా ఇప్పటిదాకా చిన్న బ్రేక్ కూడా తెచ్చుకోలేకపోయింది. ఫీల్డ్ లోకి వచ్చి పాతిక సినిమాలు చేసినా పార్ట్నర్ మినహా లారా దత్తాకు కలిసొచ్చింది ఏమీ లేదు.
సౌత్ నుంచి నార్త్ కు డంప్ అయిన హీరోయిన్ల పరిస్థితి కూడా బాలీవుడ్ లో ఇంచుమించు ఇలాగే ఉంది. దక్షిణాదిలో బ్లాక్ బస్టర్స్ హిట్స్ ఇచ్చిన హీరోయిన్లు తమ స్టార్డమ్ తో ముంబై ఫ్లైట్ ఎక్కారు. ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన ఈ అందగత్తెలకు అనుకున్నట్టుగానే భారీ ప్రాజెక్టులే తగిలాయి, హిట్లు వచ్చాయి. కానీ కాలం కలిసి రాలేదు. అందుకే వీళ్ళు హిట్ ఇచ్చిన రెండోసారి అవకాశం కోసం ఎదురు చూడాల్సి వస్తోంది.
సౌత్ నుంచి నార్త్ కు ఎక్స్పోర్ట్ అయిన తారల్లో ఫస్ట్ ప్లేస్ ఆసిన్ది. మోస్ట్ పర్ఫెక్షనిస్ట్ అమీర్ తో నటించే అవకాశాన్ని అందుకున్న ఈ మలయాళ కుట్టి గజనీ సినిమాలో అదరగొట్టేసింది. అసిన్ను అంతా మెచ్చుకున్నారు కూడా. కండల వీరుడు సల్మాన్ ఖాన్ తన లేటెస్ట్ సినిమాలో ఆఫర్ కూడా ఇచ్చాడు. అంతే, అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు అసీన్. తెలుగు ఆఫర్లకు దూరమై బాలీవుడ్ లో ఓపెనింగ్స్ లేక ఒకే ఒక్క ప్రాజెక్ట్ తో నెట్టుకొస్తోంది. మిస్ ఆసియా పసిఫిక్ గా లైమ్ లైట్ లోకి వచ్చిన దియా మిర్జా ఈ ఏడాది ఏకంగా పది సినిమాలకు డేట్స్ ఇచ్చింది. లీడ్ రోల్ తో పాటు ఓ ఐదు ఐటమ్ పాత్రలు కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఈ లిస్ట్ లో ఇప్పటి వరకు రిలీజ్ అయినవి కేవలం రెండే. ఈ రెండు దియాకు బ్రేక్ ఇవ్వలేకపోయాయి. సూపర్ సినిమాతో టాలీవుడ్ ను షేక్ చేసిన ఆయిషా టకియాది మరో స్టోరీ. భారీ అందాలతో కనువిందు చేసే ఈ బొద్దు సుందరి రెండు వేల నాలుగులోనే బాలీవుడ్ లో అడుగుపెట్టింది. ఓ రెండు మూడు యావరేజ్ సినిమాలతో నెట్టుకొచ్చిన ఈ అమ్మాయికి ఇప్పటి వరకు బ్రేక్ రానేలేదు. తెలుగులో సూపర్ హిట్ అయిన పోకిరికి రీమేక్ తో హిందీలో తెరకెక్కిన వాంటెడ్ సినిమాపైనే ఆశలు పెట్టుకుంది ఆయేషా. సల్మాన్ తో కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయిందని ఇప్పటికే ఇండస్ట్రీలో టాక్ కూడా వచ్చింది.
కమల్ హాసన్ కూతురుగా బాలీవుడ్ లో ఓ ఇమేజ్ తెచ్చుకున్న శృతి హాసన్ ఫెయిల్యూర్ తో ఫస్ట్ సినిమా ప్రారంభించింది. లక్ సినిమాలో నటించిన ఈ బ్యూటీకి సినిమా పేరులోనే తప్ప కెరీర్ పరంగా లక్ కలిసి రాలేదు. శృతి హాసన్ దారిలోనే ఉంది మరో హీరోయిన్ ముగ్ధా గాడ్సే. ఫ్యాషన్ సినిమాతో ఓ చిన్నపాటి గుర్తింపు తెచ్చుకున్న ఈ మోడలింగ్ బేబీ ప్రస్తుతం మరో రెండు సినిమాలు చేస్తోంది. అయితే ఇవి కూడా జస్ట్ అలా వచ్చిపోయే పాత్రలే.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
కన్నుల పంట చూస్తే నూరూరునంట, చూస్తే కన్నుల పంట చూస్తే నూరూరునంట, ఇంటి పాది మెచ్చేటి వంట, భూగోళమంతా ఘుమఘుమలంట. మీ ఇంటి వంట, మీ ఇంటి వంట, చూస్తే కన్నుల పంట, రుచి చూస్తే నూరూరునంట.
మీ ఇంటి వంట ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మీ జీ ఇరవై నాలుగు గంటల్లో.
ధోని సేన నెంబర్ వన్ ర్యాంక్ ను అందుకుంటుందా? లంక ఆతిథ్య విజయాన్ని దక్కించుకుంటుందా? కివీస్ ఉపఖండ రికార్డును మెరుగుపరుచుకుంటుందా? శ్రీలంకలో భారత్, లంక, న్యూజిలాండ్ల మధ్య జరిగే ట్రై సిరీస్ క్రికెట్ అప్డేట్స్ కోసం జెడ్టీసీఆర్ఏ టైప్ చేసి five seven five seven five కు ఎస్ఎంఎస్ చేయండి.
Welcome back. Nagarjuna shirts, Pawan Kalyan pants, Mahesh Babu hair style, ఇలా హీరోలో ఒక్కొక్కరిది ఒక డిఫరెంట్ స్టైల్. ఆ స్టైల్ వల్ల ఇండస్ట్రీలో వారి ఐడెంటిటీని నిలబెడుతున్నాయి. పవర్ఫుల్ డైలాగ్స్ మీద కొందరు దృష్టి పెడితే ఆడియన్స్ లో పవర్ఫుల్ గా అట్రాక్ట్ చేసే స్టైల్స్ మీద కొందరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ట్రెండీగా కనపడుతూ ట్రెండ్ సెట్టర్స్ అవుతున్నారు.
హీరో స్క్రీన్ పై కనిపించారంటే హెయిర్ స్టైల్ దగ్గర నుంచి షూస్ వరకు అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. అందుకే హీరోలంతా ప్రతి సినిమాకు తమ అపియరెన్స్ లో కాస్తో కూస్తో చేంజ్ చూపిస్తుంటారు. కేవలం అపియరెన్సే కాదు, సినిమాకు మేనరిజంతో పంచ్ డైలాగ్స్ తో ఆకట్టుకోవాలని చూస్తుంటారు. అందరితో పాటు కలిసిపోతే హీరో అవ్వడు, కొంచెం కొత్తగా చూపెడితేనే ఎవరైనా కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇదే ఫార్ములాతో టాలీవుడ్ హీరోలు ఎవరి రేంజ్ లో వాళ్ళు ఫ్యాన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నారు.